మన ఇండియాతో పరిస్థితి ఏంటి, ఏమనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి. అంత సినిమాలు వెళ్ళే మన వాళ్ళతో ఆడితే ఓకే. అమ్మ బాబాయ్, అస్సలు నిజంగా తెలుసా వినోద్ గారు, లాస్ట్ నైన్టీన్ ఓవర్స్ లాగా మాది లై నైన్టీన్ అంటే ఎండింగ్ టైంకి అస్సలు నిజంగా వన్ సిక్స్టీ లైక్స్కి అయితే ఎంత టార్చర్ తెలుసా. నలుగురు సబ్స్క్రైబ్ అదే నలుగురు లైక్స్ చేయండి రా బాబు అంటే అబ్బా బాబాయ్, నేను ప్లస్ ఇంకా ఎవరో ఉన్నారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, పేర్లు గుర్తుకు రావట్లేదు. అస్సలు మామూలు టెన్షన్ కాదు తెలుసా. ఒరే బాబు ఫోర్ లైక్స్ చేయండి రా, live ఎండ్ చేసేస్తానని చెప్పాను. వన్ సిక్స్టీ అండి, వన్ వన్ ఫిఫ్టీయా వన్ సిక్స్టీయా రాజుగారు? సో అసలు ఆ టూ మినిట్స్ అబ్బా టార్చర్ కనపడింది మా అందరికీ. ఓరు నాయనో అనుకున్నాం. బట్ ఫైనల్గా అయితే సక్సెస్ అయిపోయింది ఫైనల్గా. బాబోయ్ రాజుగారు ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, కాల్. రాజుగారి కోసమైనా లైక్లు ఇవ్వండి.